హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఎంతో అందమైన చక్కటి గార్డెన్ని చూపించడానికి వచ్చాను. చూస్తున్నారా, ఎంత చూడ్డానికి చాలా చక్కగా ఉంది. ఇక్కడ మామిడి, ఉసిరి, సపోటా అన్ని చెట్లు ఉన్నాయి. చూడ్డానికి ఇక్కడ అసలు వచ్చామంటే ఇంకెళ్ళాలి అనిపించదు, అంత ఆహ్లాదకరంగా కూడా ఉంది. మనకి ఫోటోషూట్స్కి, ఏదన్నా మ్యారేజ్, బర్త్డే ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది వ్యూ ఇక్కడ. ఇంకా మనకి ఇక్కడ స్టే చేయడానికి కూడా రూమ్లు అవైలబుల్ కూడా ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ అట్లాంటివి కూడా చాలా బాగున్నాయి. చూసారా, ఆడవాళ్ళు అందరమే ఫొటోస్ దిగడానికి వచ్చాం మేము ఇక్కడ. ఏంటి స్పెషల్, మీరు ఎందుకు వెళ్ళారనుకుంటున్నారు? ఆ రోజు వనభోజనాలు ఇద్దరు ఆడవాళ్ళందరూ గ్యాదర్ అయ్యి డ్యాన్సులతోటి బాగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు ఆ రోజు. చాలా చక్కగా జరిగింది. ఇంకా ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసాము. లంచ్కి ముందు వన్ సైడ్ మీకు వీడియో చూపించాను, ఇప్పుడు ఇంకొక సైడ్ వీడియో పెడతాను. ఇటు సైడ్ కూడా అసలు ఫొటోస్కి కానీ అందంగా చాలా చక్కగా ఉందండి. ఇంతకు ఎక్కడ చెప్పలేదు అనుకుంటున్నారు కదా, ఇది కొత్తపట్నంకి దగ్గరగా ఉన్న నల్లూరి గార్డెన్స్ అండి. మీరు ఎవరైనా ఒంగోలుకి చుట్టుపక్కలగా ఉన్నారు అంటే రావాలి, విజిట్ చేయాలంటే ఎంట్రీ ఫీజు ఉంటుంది, పే చేసి రావచ్చు మీరు. ఇలాగా ఫొటోస్కి కానీ ఫోటోషూట్ ఏదైనా చేసుకోవడానికి కూడా చాలా చక్కగా అనిపించిందండి. ఇంకా యాంకర్ గారు వచ్చారు, బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. మీకు ఇది వీడియో లాస్ట్ వరకు చూడండి. యాంకర్ ఒక క్వశ్చన్ అడుగుతారు, క్వశ్చన్ నేనే చెప్తున్నాను. గుడికి ఎందుకు వెళ్తాము అనేసి అడుగుతారు. అది క్వశ్చన్ మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపేణా కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆడవాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రాము.
పెట్టుకున్నా పెట్టుకున్నా నడుముకు వడ్డాణం చుట్టుకున్నా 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 దిష్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడుగుడుగుడుగుడుగుని అందాల దుర్యానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే.
ఒక్క నిమిషం, మీరందరూ కూర్చోండి. రైట్ ఆన్సర్ చెప్పిన మా మేడం గారికి ఆభరణాలు చూపించడానికి వెళ్తారు. సో ఇంకా ఇంకా ఎవరికైనా ఆన్సర్ తెలుసా? ఆ మేడం రండి, లాస్ట్ లో ఉన్నారండి. మ్యామ్ ప్లీజ్ ఒకసారి మేడం రావాలి మీరు, అట్లా ఎవరు పిలవద్దు. మేము పద్ధతిగా పంపించేస్తాం, పద్ధతిగా ఇన్వైట్ చేస్తాం. మేడం మీ పేరు? మేడం మీ పేరు? జ్యోతి గారు రండి రండి రండి, జ్యోతి గారు రావాలి. ఇంకా ఎవరైనా గుడికి ఎందుకు వెళ్తాము? జ్యోతి గారు రండి. రైట్ ఆన్సర్ చెప్తే గిఫ్ట్ 10,000 ప్రైజ్ మనీ ఉంటుంది.
Thank you for watching అండి.
రండి రండి.